హలో అండి, నేను మీ లక్ష్మిని. ఇవాళ పెరుగు ఆవడ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. గారెని ఇలా వేసేస్తున్నాం. ఇట్లా లైట్ గోల్డ్ కలర్ వేగిన తర్వాత తీసేసుకోవాలి. గారెలను అలా వాటర్లో డిప్ చేసేసేసి గట్టిగా పిండి పెరుగులో వేసుకోవాలి. పెరుగులో వేసుకునేటప్పుడు మనం పోపు వేసుకుంటాం. ఆ పోపులో ముందుగా ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుంటాము. దాంతోపాటు కొంచెం పచ్చిమిరపకాయ, అల్లం ఇవి కూడా కచ్చా పచ్చిగా గ్రైండ్ చేసేసుకొని ఆ తాలింపులో కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. పెరుగులో మనం పసుపు, కొంచెం ఉప్పు ఇవన్నీ వేసుకొని క్యారెట్ తురుము, కొత్తిమీర కలుపుకోవాలి. పెరుగులో పోపు వేసుకొని ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత మనం వాటర్లో డిప్ చేసిన వడలన్నిటిని ఇలా పెరుగులో వేసేసుకుంటాము. పెరుగులో వేసిన వడలు చల్ల చల్లగా పెరుగు ఆవడ రెడీ అయిపోయింది.
మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.